పాండవులను చూసి శివుడు గేద రూపంలో ఎందుకు మారాడో మీకు తెలుసా? మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత పాండవులు తమ కౌరవ సోదరులను, ఇతర రక్త సంబంధితులను చంపి పాపం నుంచి విముక్తి పొందాలని కోరుకుంటారు. తమ పాప విముక్తి కోసం పాండవులు శివుణ్ణి వెతుక్కుంటూ హిమాలయ వైపు వెళ్లారు. తన వైపు వస్తున్న పాండవులను చూసి శివుడు అదృశ్యమై కేదార పర్వతంలో స్థిరపడ్డాడు. ఈ విషయం తెలుసుకున్న పాండవులు కూడా శివుణ్ణి వెంబడించి కేదార పర్వతాన్ని చేరుకున్నారు. పాండవులు కూడా కేదార పర్వతాన్ని చేరుకున్నప్పుడు వారిని చూసి శివుడు గేద రూపాన్ని ధరించి జంతువుల మధ్యన వెళ్ళాడు. పాండవులు శివుని దర్శనం కోసం ఒక పథకం వేశారు. ఆ తర్వాత భీముడు భారీ రూపాన్ని ధరించి తన రెండు కాళ్లను కేదార పర్వతాన్ని ఇరువైపులా చాచాడు. అన్ని జంతువులు భీముని పాదాల మధ్యకు వెళ్ళాయి. కానీ గేద రూపంలో ఉన్న శివుడు అతని పాదాల కింద నుండి బయటపడడానికి ప్రయత్నించినప్పుడు భీముడు అతన్ని గుర్తించాడు. శివుని గుర్తించిన భీముడు గేదెను పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు గేదె భూమిలో వెళ్లిపోవడం మొదలుపెట్టింది. అప్పుడు భీముడు గేదె వెనక భాగాన్ని గట్టిగా పట్టుకున్నాడు. శివుడు పాండవుల భక్తికి వారికి ప్రత్యక్షమై పాపాల నుండి విముక్తులు చేశాడు. అప్పటి నుంచి అక్కడ శివుడు గేదె రూపంలో కొలువై ఉంటాడని చెబుతారు. ఈ గేదె తల నేపాల్లో ఉద్భవించిందని నమ్ముతారు. అక్కడ శివుడు పశుపతి రూపంలో పూజింపబడతాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.